నేను ఆ జాగానే జాగానే పక్కా.
తప్పకుండా. నా పిల్లలకు మటకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే కదా, ఏ గవర్నమెంట్ అడగలేదు, కలెక్టర్లనే అడిగిన, కలెక్టర్లు మారిపోతున్నారు కానీ జాగా ఇస్తలేరు.
పర్వాలేదు, అది అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మారి చేపిస్తాను.
మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్, హైదరాబాద్ 14 ఏళ్ళు మట్టి పని చేసి బతికిన.
నీలాంటి వాడు ఆ మాట ఇంకొద్దే.
కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు 150 రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు మెదకులకి ఇట్లా నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా. మీ దండం పెడతా, అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను, నేను అడుక్కునే పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి
ఆ మాట నేను ఆ జాగానే జాగానే పక్కా.
తప్పకుండా. నా పిల్లలకు మటకము నాకు ఆ జాబ్ వచ్చిందంటే కదా, ఏ గవర్నమెంట్ అడగలేదు, కలెక్టర్లనే అడిగిన, కలెక్టర్లు మారిపోతున్నారు కానీ జాగా ఇస్తలేరు.
పర్వాలేదు, అది అప్పుడు ఎలక్షన్లు వచ్చినాయి మారి చేపిస్తాను.
మీ పుణ్యాన ఇల్లు కట్టుకున్నా, కోట్లు అంటే నేను చూడలే, లక్షలు కూడా చూడలే, లక్షలు కూడా చూడలే.
కాదు కాదు,
నేను వరంగల్, కరీంనగర్,
నీలాంటి వాడు ఆ మాట ఇంకొద్దే.
హైదరాబాద్ 14 ఏళ్ళు మట్టి పని చేసి బతికిన. కాకతీయ కాలువకు బొగ్గులు వచ్చినాయి. కాకతీయ కాలువకు 150 రూపాయలకు ఒక నెల మోసినాం. కాకతీయ కాలువకు మెదకులకి ఇట్లా నా కష్టం చేసి బతికిన. చాలా ఘోరంగా ఉందా. మీ దండం పెడతా, అయ్య పుణ్యాన నాకు పేరు వచ్చింది. నాకు కళాకారునిగా కాను, నేను అడుక్కునే పిచ్చగానే అయిపోయినా. కానీ నా పరిస్థితి.
ఆ మాట.